ఏదైతే చేవూరు రావూరులో 1600 ఎకరాల పొలాల డబ్బులు ఇచ్చేదో గవర్నమెంట్ ఇచ్చిందో, ఇది కంపెనీ డబ్బులు, అది కంపెనీ మార్చేటప్పుడు మీరు కరేడుకు మార్చారు కదా, చేవూరు రావూరులో బీపీసీఎల్కి ఇవ్వాలనుకుని ఆ జీవో క్యాన్సిల్ చేసి మళ్ళీ జీవో ఇవ్వాలి కదా అధ్యక్ష. జీవో క్యాన్సిల్ చేయకుండా జీవో వేయడం ఒక పొరపాటు. రెండోది, మీరు ఏదైతే చెప్తున్నారో గ్రామ సభలో నేను ప్రత్యక్ష సాక్షిని, ఏకగ్రీవంగా తీర్మానం చేశారు భూములు ఇవ్వమని. ఎందుకు ఇవ్వమన్నారంటే మాకు 15,000 మందికి ఉపాధి పోద్ది, మీరు కొత్తగా మాకు ఉపాధి ఇచ్చేది వద్దు, మా ఉపాధి పోద్ది అని వాళ్ళు అడిగారు అధ్యక్ష. ఇంకోటి, మీరు ఇప్పుడు ఏదైతే 5 బ్లాకులే మేము ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చామని చెప్తున్నారో ఆ 5 బ్లాకులే మీరు ఎక్వైర్ చేస్తారా, మొత్తం 8 బ్లాకులు ఎక్వైర్ చేస్తారా? సమాధానం చెప్పట్లేదు అధ్యక్ష.
ఓకే,
ఒకటి సార్, ఆయన చెప్పిన దానికే సార్ నేను చెప్తుంది
ప్రతిదీ
ఎప్పుడెప్పుడు ఏ జీవో
సార్. ఏంది
అరే మీరు అడిగారు
అధ్యక్ష, ఎక్కడెక్కడ ఎన్ని వేల ఎకరాలకి మేము చెప్పాము. 8,214 ఎకరాలు అనేది
8,250 ఎకరాలకి ఇచ్చి 8 నోటిఫికేషన్ మీరు 4,200 ఎకరాలు ఇస్తే
ప్రక్రియ ఏది
అండి మాధవరావు గారు, మీరు అడిగింది డబల్ జీవోలు ఉన్నాయని చెబుతున్నారు.
అది వేరే సార్, అది 2023 అది. ఇప్పుడు ఆ సార్ చెప్పేది 5 బ్లాకులు ఇచ్చామని 2025 మార్చి జీవో అది అడుగుతుంది. దయచేసి
ఓకే, 5 బ్లాకులు తీసుకుంటారా 8 బ్లాకులు తీసుకుంటారా? మీకు వచ్చిన అదే కదా.
అవసరం 25లో కూడా ఇచ్చింది చెప్పాను అధ్యక్ష. A2 ద్వారా మేము అధ్యక్ష 5/5/2025 మేము RC number G2/1/179/2025 ఇచ్చాము అధ్యక్ష. దాంట్లో క్లియర్గా చెప్పుంది అధ్యక్ష. తప్పకుండా మేము ఏదైతే చెప్పామో పూర్తి అధ్యక్ష. నేను క్లారిటీ చెప్తాను అధ్యక్ష, ఏది కూడా ప్రజా ప్రయోజనం తప్ప ఏది కూడా మా స్వార్థం ఉండదు అధ్యక్ష. మా ప్రభుత్వం చాలా క్లియర్గా ఉంది. ఇన్సెంటివ్స్ ఇచ్చినా ఏది చేసినా కూడా వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టాలి, టైం బౌండ్లో వాళ్ళు అది ఎగ్జిక్యూట్ చేయాలి తప్ప మా బంధువులకో మా బామర్దులకో ఇవాళ గతంలో చేసినట్టు అలా లేదు అధ్యక్ష. అలాగే గతంలో ఏ పోర్ట్ వచ్చినా ఏ ఇండస్ట్రీ వచ్చినా లాక్కుందాం అనుకున్న తత్వంలో మాకు ఎవరికి లేదు అధ్యక్ష. మేము ఎవరు కూడా ప్రోత్సహిస్తాం తప్ప ఎవరు లాక్కోం అధ్యక్ష. ఆ పాజిటివ్ వైపుతో ఈ గవర్నమెంట్ పోతుంది తప్ప ఎక్కడ కూడా నెగిటివ్ చేయాలని లేదు. ఆ ప్రాంతంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఇన్ని గ్రామ సభలు పెట్టడం, వాళ్ళు ఒప్పించడం, వాళ్ళు అన్నట్టుగా అందరు ఎవరు ఒప్పుకోవాలంటే ఎలా వచ్చారు అధ్యక్ష?
కూర్చోండి కూర్చోండి మాధవరావు కూర్చోండి.
ఇవాళ కూడా నెల్లూరు కలెక్టర్ గారి ఆఫీసులో 100 మంది ఉన్నారు అధ్యక్ష. ఏది వాళ్ళు స్వతహా వచ్చి మేము తీసుకుంటాం, మాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుంటున్నారు అధ్యక్ష. అన్ కండిషన్ that ఉపాధి వస్తే మాకు అవకాశంగా తప్పకుండా ఉపాధిలో వాళ్ళకి మొట్టమొదటి అవకాశం లోకల్ వాళ్ళకి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మేము క్లియర్ చెప్తా ఉన్నాం. వాళ్ళకి కూడా ఎక్కడ లేని విధంగా 20 లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తా ఉన్నాం అధ్యక్ష. దాన్ని నెగోషియేట్ చేస్తాం, కమిటీ ఉంది, ప్రాసెస్ ప్రకారం చేస్తాం అధ్యక్ష. తప్పకుండా ఆ ప్రాంత అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష.
ఇంకోటి 8 బ్లాకులు తీసుకుంటారా 5 బ్లాకులు తీసుకుంటారా?
8,214 ఎకరాలు పూర్తిగా తీసుకుంటారు అధ్యక్ష.
8 బ్లాకులు సార్, అక్కడే మిస్టేక్ చేస్తున్నారు. 8 బ్లాకులు 8,250 ఎకరాలు, మీరు 4,200 ఎకరాలు నోటిఫికేషన్ ఇచ్చారు. అక్కడ ఏమైందంటే అధ్యక్ష, డివైడ్ అండ్ రూల్, డివైడ్ British వాళ్ళు చేసినట్టు చేస్తున్నారు మీరు. ఏం జరిగిందంటే, ఆగండి సార్,
సరే ప్లీజ్ ప్లీజ్, మీరు సూటిగా మాట్లాడండి.
బ్లాకులను ఆపి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, రోడ్డుకి ధర్నా చేశారని చెప్పి ఆపి ఏదైతే 5,000 ఎకరాల ఊరు బయట ఉందో హైవేకి ఊరికి మధ్యలోది, అక్కడ ఎస్సీలు ఎస్టీలు వాళ్ళని భయపెట్టి వాళ్ళ కేసులు పెట్టి వాళ్ళ అరెస్టులు చేసి ఈరోజు వాళ్ళ దగ్గర భూమి రాకుండా అధ్యక్ష. అది అధ్యక్ష ఇంకోటి కాదు అధ్యక్ష,
ప్లీజ్ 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 కూర్చోండి, ఇంకా ప్లీజ్ కూర్చోండి.
కూర్చోండి. నా please please. Question number 14154 TG Bharat గారు, టీజీ భరత్ గారు, భరత్ గారు ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. భరత్ గారు, టీజీ భరత్ గారు ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ భరత్ గారు, ప్లీజ్ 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 కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. ఏం సమాధానం? మీరు రిటర్న్గా అడగండి, రిటర్న్గా అడగండి, రిటర్న్గా గవర్నమెంట్ని అడగండి. Please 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 కూర్చోవాలి మీరు. నా నా మాధవరావు, మీరు సీట్లో కూర్చోండి, మీ సీట్లో కూర్చోవాలి. ప్లీజ్ మీ సీట్లో కూర్చోవాలి. నా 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 మీ సీట్లో కూర్చోవాలి, మీరు సీట్లో కూర్చోవాలి. అరే what is LOP గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, అరే వినపట్టలేదు. ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి ప్లీజ్. ఎల్ఓపి గారు
అధ్యక్ష కూర్చో మాధవరావు, మాధవరావు కూర్చో. అధ్యక్ష, సభ్యుడి తాలూకా ఆవేదన ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన జీవో ఏది ఇచ్చామన్నారో, ప్రభుత్వానికి అవసరం ఏదున్నారో అంతవరకు మీరు కన్ఫైన్ అయ్యి 5 బ్లాకులు 5 బ్లాకులు చేయండి, మాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్.
కానీ 8 బ్లాకులు అనేది మీరు వచ్చి చేస్తున్నారనేది వచ్చి అక్కడ జరుగుతున్న వాస్తవం అది. దాని మీద మా క్లారిటీ కావాలని అడుగుతున్నాడు ఆయన. అడుగుతున్నాడు. ఒకవేళ మీ క్లారిటీ కాదంటే దీని మీద మనం రేపు బిఎస్లో చర్చించుకుందాం సార్, దీని మీద స్టేట్మెంట్ కానీ చర్చకి కానీ అవకాశం ఇవ్వండి అధ్యక్ష. దాని ప్రకారం దట్ ప్రభుత్వాన్ని వచ్చి కొనసాగించమని అధ్యక్ష. దాని మీద క్లారిటీ కావాలి. ఆయన అడుగుతుంది క్లారిటీ అడిగాడు సింపుల్గా. దయచేసి రెవెన్యూ మంత్రి గారిని వచ్చి దాని క్లారిటీ ఇవ్వమనండి అధ్యక్ష, అంతే. ఎక్కువగా దాని గురించి కాకుండా
ఎల్ఓపి గారు, ఇప్పుడు మాధవరావు గారు చెప్పే దాంట్లో ఆవేదన ఉండొచ్చు, కానీ ఒక క్వశ్చన్ అవర్లోనే ఆయన కావాల్సినటువంటి మొత్తం సమాచారం ప్రభుత్వం దగ్గర నుంచి రాదండి. దానికి వేరే వేరే మార్గాలు ఉంటాయి, వేరే వేరే మార్గాలు వెళ్ళాలి తప్ప ఒక క్వశ్చన్ అవర్లో ప్రభుత్వం యొక్క మొత్తం సమాచారం చెప్పండి.
ఏంటంటే సమాధానం కరెక్ట్గా వచ్చి ఉంటే ఆ ఇబ్బంది లేదు, రాలేదనే ఇబ్బంది.